అందరికీ నమస్కారం. ఈరోజు నేను తెలుగు భాష యొక్క గొప్పతనం గురించి జొన్న విత్తుల గారు రచించి గానం చేసినటువంటి పాటని నేను ఇప్పుడు పాడుతాను. ఇది ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు, గొప్ప గొప్ప ప్రదేశాల గురించి రచించడం జరిగింది ఆయన. ఆ పాటను ఒకసారి మీకు ఇప్పుడు వినిపిస్తాను. వాణి హంసపై విహరించే వంశధారణ తెలుగు, నాగస్వరముల కులుకులాలల నాగావళి నా తెలుగు, అమృత మదనమున కవతరించిన శ్రీకూర్మం నా తెలుగు, సరస కవిత విను సుముఖులైన ప్రియ సఖుల శ్రీముఖం నా తెలుగు, వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు. ఆదిభట్ల నారాయణ దాసుని చిరతల సవ్వడి నా తెలుగు, ఘంటసాల స్వరపేటిక చాటిన గీతామాధురి నా తెలుగు, తెల్ల దొరకు నిలువెల్ల వణుకు అల్లూరి ములుకు నా తెలుగు, జబ్బ చరిచి పెను దెబ్బ తీయగల బొబ్బిలి రోషం నా తెలుగు, వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు. పొడి పొడి పదముల తడి పొంగెత్తిన గిడుగు ఎడదన తెలుగు, నీతి నిరీతి నిజాతి కిడిన గురజాడ ప్రోడన తెలుగు, కోటి సింగముల గర్జన నొకటౌ శ్రీశ్రీనుడి నా తెలుగు, కొండ నెత్తగల కోడి రాముని ప్రాణాయామం నా తెలుగు, వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు. సంధ్యా పద్మిని ఛాయా సూర్యుల రసమయ సరసం నా తెలుగు, శ్రీవరాహ సింహాచలనాదుని చందనమే నా తెలుగు, రుక్కుల కందని నిక్కపు గురువౌ ఎక్కిరాల హృదయం నా తెలుగు, ఉత్తమోత్తముల సచ్చరిత్ర గలిగిన ఉత్తరాంధ్ర తేజం నా తెలుగు, వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు, నాగస్వరముల కులుకులాలల నాగావళి నా తెలుగు, అమృతమదనమున కవతరించిన శ్రీకూర్మం నా తెలుగు, సరస కవిత విను సుముకులైన ప్రియ సకుల శ్రీముఖం నా తెలుగు, వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు.